ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టమైన పాలపళ్ళతో ఉన్నటువంటి మీరు big size milk teeth Ongole cattles అని చెప్పుకోవచ్చు. మనకైతే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నా తెలుసుకోండి. మీవేనా? ఏం కార్ రేటు? 80. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి వీటి రేట్ వచ్చేసి 80,000, 80,000 అని చెప్తున్నారు. అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. సగనా ఎందులో సగన ఎక్కడి నుంచి వచ్చారు?
ఎస్ఎస్ ఎర్రగుడి, కృష్ణగిరి మండలం.
కృష్ణగిరి మండలం, ఎస్ఎస్ ఎర్రగుడి. రైతుల వ్యాపారమా?
రైతులు.
రైతులేనే చూస్తున్నారు, రైతులట. మరి పళ్ళ ఇలాంటివి కదా, మరి తెచ్చినవే ఇంటివేనా దూడలు? తెచ్చినవే. రైట్ ఫ్రెండ్స్, అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. 80,000 అంటే మరి 70 పైననే, 70 పైనే. మీ పేరున?
శ్రీనివాసులు.
శ్రీనివాసు. మీ నెంబర్ చెప్పండి.
Number?
Mobile number.
9
9
550 75 77 14.
550 75 77 Last one. Friends, మనకి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మన అన్నయ్య కూడా ఫిక్స్ రేట్ అయితే చెప్పాడు. ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాను? నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి. అలాగే వీటి కలవగలు చూస్తుంది. ఏం రేటు కాడి? 85. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి నాలుగు పళ్ళ ఒంగోలు దూడలు మరి 85,000, 85,000 అని చెప్తున్నారు. సైనా ఎంత దూడలు బాబు దగ్గరలో? ఏ ఊరు మీది? ఏనుగువాల. రైతుల వ్యాపారం మీరు? వ్యాపారమే. రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు, ఇక్కడ మనకు సైజులో ఉన్నటువంటి వీటిని అయితే ఆల్రెడీ కాంటాక్ట్ చేసాము. మరి ఇక్కడ మనకు ఒంగోలు పళ్ళ సైజ్ ఏరియా అని చెప్పుకోవచ్చు. మరి thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.